త్రిపురా రహస్య జ్ఞానఖండ సారము అనే శాక్తేయ గ్రంథం చదువుకుంటూ ఉన్నాము. ఇది మన రికార్డింగ్ నెంబర్ 8 అన్నమాట. పేజ్ నెంబర్ 21, దత్తాత్రేయ సందర్శనము అనే హెడ్డింగ్తో చదువుకుంటున్నాం ఇప్పుడు మనం. పరశురాముడు దత్తాత్రేయుని సందర్శించుటకై బయలుదేరి మార్గమధ్యమున లోక వ్యవహారమును గూర్చి ఆలోచించుచూ ఇట్లనుకొనెను: అయ్యో, నేను ఇంతవరకును దేనిని గూర్చి ఆలోచింపవలయునో ఆ ముఖ్య విషయమును గూర్చి ఆలోచింపకుంటిని. ప్రవాహమున బడి కొట్టుకొని పోవుచున్న వాని వలె ఎటు పోవుచున్నానో ఎందులకు పోవుచున్నానో తెలియకయే అందరితో పాటు నేనును వ్యవహారము చేయుచున్నాను. గ్రుడ్డివాని వెంటబోవు గ్రుడ్డివారి వలె జనులందరూ ఒకరిని జూచి మరి ఒకరు వ్యవహారములలో మునిగిపోవుచున్నారు. తాము చేయుచున్న పనికి పర్యవసానం ఎట్లుండునో తెలుసుకొనకయే జనులు వ్యవహరించుచున్నారు. ఎవనికైనా ఒకనికి ఏదో కొంచెము ఫలము దైవికంగా సంభవించుట చూచి తమకును అట్టి ఫలమే అంతకన్నను అధికముగా లభించును అను పేరాశతో శక్తికి మించిన పనులను పూనుకొని ఆపదలను కూడా పొందుచున్నారు. ఇది అంతయు ఎరను చూచి దాని కొరకు గాలమున చిక్కుకొనుచున్న చేప యొక్క వర్తనము వలనే ఉన్నది. అట్లు కాక ఈ దిక్కుమాలిన సంసారమునందు సుఖమేమున్నది? దేవతల నుండి క్రిమికీటకముల వరకు అందరును సుఖము పొందవలయుననియే మిగుల పూనికతో వ్యవహరించుచున్నారు. నాలుక వలన కలుగు రుచి, మైథునము వలన సుఖము క్రిమికీటకములతో సమానముగానే త్రిలోకాధిపతికిని కలుగుచున్నది. భౌతికమైన ఈ దేహము కొరకే సర్వము కోరబడుచున్నది. ఇది మలమూత్ర మాంసాది పూర్ణమై కుత్సితమై దుఃఖమూలమై ఉన్నది. దీని మూలముననే పుత్ర మిత్ర కళత్ర రూపమైన సంసారము ఏర్పడుచున్నది. ఇట్టి దేహమునే తన్నుగా భావించుచు దీని కొరకై పామరుడు పండితుడు కూడా నింద్యకృత్యములకు పాల్పడుచున్నారు. దేహము రోగగ్రస్తమై ముసలితనమునందు కృశించి హేయమగుచుండుట ఇతరులయందు చూచుచుండియు ప్రతి వ్యక్తి నా శరీరము మాత్రమట్టి బాధలకు లోను కాదు అన్నట్లు వ్యవహరించుచున్నాడు. ఈ కుత్సితమైన దేహమునందే స్త్రీలు పురుషులు సౌందర్యమును భావించుచు భోగ లంపటులగుచున్నారు. నాలుక యొక్క రుచికి మైథున సుఖమునకు లోబడి మానవులెల్లప్పుడూ దాపుననే ఉండు మృత్యువును గమనింపకున్నారు.
తమ జీవితము ఎంత అల్పమైనదో గుర్తింపక మానవులు దీర్ఘకాలమున ఎప్పటికో లభించునట్టి ఫలములను కోరి నిరంతరము పాటుపడుచున్నారు. స్వార్థము కొరకై వీరు ఇతరులను చంపుటకు కూడా వెనుతీయరు. ఇట్లు కామక్రోధ పరాయణులై వీరు పొందు సుఖమేమి? అల్ప సుఖమునకై వీరు అధిక దుఃఖమునే పొందుచున్నారు. వీరి ఆశలకు అంతమెక్కడా? ఆశయున్నంత వరకు సుఖమెక్కడా? మనస్సు కామహతమగుటయే మహా దుఃఖము. సర్వ సంపదలతో సామ్రాజ్యము లభించిన వానికైనను సుఖమెక్కడిది? వానిని ఇంకనూ పెంపొందించుకొనవలెనను ఆశ వలన, శత్రువులు హరింతురేమో అను భయము వలన సామ్రాట్టులకు కూడా ఎల్లప్పుడూ దుఃఖమే కలుగుచున్నది. ఎంతో కష్టపడి మనుష్యులు సంపదలను పొందుచున్నారు. వాని కొరకే మిత్రులు శత్రువులగుచున్నారు. పుత్రులు తండ్రులపై తిరగబడుచున్నారు. ప్రియురాలు ప్రియునకు ద్రోహమనర్చుచున్నది. భార్యాపుత్రులు కూడా ధనవంతునకు మృత్యువును కోరుచున్నారు. అట్లు మృత్యువుతో సమానమైన ధనమును కోరుచు మానవులు కుటుంబమును తమ చుట్టూ గూడువలె అల్లుకొని అందులో చిక్కుపడి వెలుపలికి రాలేక తన్నుకొనుచున్నారు. ఎవడు ఏ కుటుంబముతో ఎట్టి సంబంధమును ఎంతకాలము కలిగి ఉన్నను ఒకప్పటికి వియోగము పొందక తప్పదు. కానీ దారాపుత్రులతో సంబంధము అత్యంత స్థిరమైనట్లుగా స్నేహమును పెంపొందించుకొని ఈ మనుష్యులు తుదకు మహాదుఖమును పొందుచున్నారు. ధనములు జనములు మొదలుగా సర్వము అత్యంత బలిష్టమైన మృత్యువు చేత ఆక్రమింపబడి ఉన్నది. కావున మనశ్శాంతిని కోరునట్టి బుద్ధిమంతుడెవడునో వాని యందు ఆసక్తి నందరాదు. ఏది ప్రాప్తించినచో భయమే ఉండదో అట్టి పదమునే మతిమంతుడు కోరుకొనవలెను. కావున అభయము నొసంగు విజ్ఞానము కొరకు నేను మహనీయుడైన దత్తాత్రేయునే ఆశ్రయించెదను. ఇట్లు ఆలోచించుకొనుచు పరశురాముడు గంధమాదనమునకు పోయి అచ్చట ఒక పర్ణశాలను చూచి ఇదియే దత్తాత్రేయుని నివాసస్థానమై ఉండునని దాని సమీపమునకు పోయెను. అక్కడ ద్వారమునందు ఒక బ్రాహ్మణుడు ధ్యానమగ్నుడై ఉండెను. ఆయనకు భంగము కలుగకుండా భార్గవుడు కొంతసేపు దూరమున నిలచి ఆయన కనులు తెరచిన తరువాత సమీపించి నమస్కరించి, దత్తాత్రేయ గురువర్యుని ఆశ్రమము ఎక్కడ ఉన్నదో దయతో చెప్పుము అని అడిగాను. ఆయన, శ్రీ దత్తగురువుల అనుగ్రహము చేత నీవు వచ్చిన పని నాకు తెలియును, వారు లోపలనే ఉన్నారు, పొమ్ము అని పలికెను. అంతట పరశురాముడు లోనికి పోయి మహాయోగులచే పరివృతుడై ఉన్న దత్తాత్రేయుని చూచి సాష్టాంగముగా ప్రణమిల్లి లేచి కృతాంజలి అయి కొంచెము దూరమున నిలచి ఆయనను పరికింపజొచ్చెను. ఆయన పరమసుందరమైన రూపముతో సర్వలోక మనోహరుడై ఉండెను. లక్ష్మీ సమానురాలైన ఒక సుందరి ఆయనను కౌగలించుకొని ఉండెను. ఆయన ఎదుట మద్యపూర్ణమైన కుంభముండెను. ఆ దృశ్యమును చూచి పరశురాముడు విస్మయము నొంది, ఇది చిత్రముగానున్నది, వీరందరూ పరమసాత్వికులుగా ఉన్నారు, ఈయన ఏమో ఇట్లున్నాడు, ఇది తన స్వరూపమును మరుగుపరుచుటకై ఈ మహాయోగి కల్పించిన దృశ్యమై ఉండును. మహానుభావుడైన సంవర్తుడు యోగీశ్వరుడు కాని వానిని గురువుగా నిర్దేశింపడు. ఏమైనను ఈయనయే నాకు గురువు అని నిశ్చయించుకొని నిలచి ఉండెను. అప్పుడు దత్తాత్రేయుడు పరశురాముని చూచి ఇట్లనెను, భార్గవ, నీకు స్వాగతము. కుశలముగా ఉన్నావా? స్వాధ్యాయము తపస్సు నిర్విఘ్నముగా సాగుచున్నవా? నీవు తపస్సు చేత పుణ్యలోకములను జయించితివి. భార్గవ వంశమునకు ప్రతిష్ట కలిగించితివి. నీవు బ్రహ్మచర్య వ్రతనిష్ఠుడవు, ధన్యుడవు. నిజముగా ఇంద్రియములను జయించుటయే పురుషార్థము. వానిని జయింపలేని వారు బ్రతికి ఉండియు చచ్చిన వారితో సమానమే. పూర్వము నేను వైరాగ్యము వలన కర్మానుష్ఠానమును వదలి తిని, కానీ జిహ్వచాపల్యమును స్త్రీభోగమును వదలజాలనైతిని. అయ్యా, ఆత్మశత్రువులలో ఈ రెండే బలిష్టములైనవి. వీనిచేతనే ఎంతోమంది పతనము పొందినారు. ఎవడు వీనిని జయించునో వాడు సర్వమును జయించినట్లే. బుద్ధి భ్రంశమును కలిగించు కల్లును వారయువతిని నేను వదలకుండుటను చూచి చాలామంది సజ్జనులు నా సహవాసమును వీడి తొలగిపోయినారు. ఇట్టి నా వద్దకు నీవేల వచ్చితివి? నిజము చెప్పుము అని ప్రశ్నించెను. మన రికార్డింగ్లో 8వ నెంబరు అయిపోయింది.